లీఫ్ మైనర్ ఆకుతొలుచు పురుగు నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to Aries Agro Limited. పంటలు ఆశించేటువంటి లీఫ్ మైనర్ లిరియోమైజా స్పీసీస్ అనేటువంటి కీటకం ద్వారా కలుగుతుంది. ఈ కీటకము నలుపు మరియు పసుపు రంగులో ఉంటుంది. ఈ కీటకం అనేటువంటిది ఆకు యొక్క మధ్య భాగంలో నూరు నుంచి నూట యాభై సంఖ్యలో గుడ్లను పెట్టి ఆ గుడ్లు అనేటువంటి పది నుంచి పదిహేను రోజుల లోపల ఈ విధంగా పసుపు కలర్ లార్వాగా మారి ఈ లార్వా అనేటువంటిది కాయల మీద ఆకుల మధ్య భాగంలో పాము సారల్లాగా సొరంగం లాగా చేసుకుంటూ ఆకులో ఉన్నటువంటి పత్రహరితాన్ని అంతా కూడా తినివేయడం ద్వారా ఆకులన్నీ ఎండిపోతాయి. ఆకులన్నీ ఎండిపోయినట్లయితే కిరణజన్య సంయోగక్రియ అనేటువంటిది జరగక పిండి పదార్థం అనేటువంటిది తయారవ్వదు. పిండి పదార్థం అనేది తయారవ్వకుంటే కాయలు సైజ్ అనేటువంటిది రావు, పెరుగుదల అనేటువంటిది ఆగిపోవడం జరుగుతుంది. సో లార్వా ఆకుల నుంచి నేలలోకి పడిపోయి నేలలో పది నుంచి పదిహేను రోజుల తర్వాత ఈ విధంగా ప్యూపాగా మారి ప్యూపా నుంచి ఈ విధంగా అడల్ట్ అనేటువంటిది బయటికి రావడం జరిగి ఆ జీ అడల్ట్ అనేటువంటిది మళ్ళా దాని యొక్క జీవిత చక్రాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇది పంటను ఎక్కువగా టెంపరేచర్ అధికంగా ఉన్నప్పుడు కానీ లేదా మబ్బులుగా ఉన్నప్పుడు కానీ పంటను త్వరగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా పంటను త్వరగా ఆశించి ఎక్కువ సంఖ్యలో గుడ్లను పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ పురుగును నివారించడం కోసము ఏరిస్ అనుబంధ కంపెనీ మిరవెల్లి ప్రోడక్ట్ అబామెక్టిన్ టెక్నికల్ తో వస్తుంది. దీన్ని లీటర్ నీటికి వన్ ఎంఎల్ వేసి పిచికారీ చేసినట్లయితే నివారించవచ్చు. ఇది జీవి పెట్టినటువంటి గుడ్లను నివారించడం కోసము ఆ యాక్టిన్ తో ఏరిస్ కంపెనీ వారి హార్టిమిన్ ఆయిల్ ను లీటర్ నీటికి రెండు ఎంఎల్ వేసి పిచికారీ చేసినట్లయితే లిరియోమైజా జీవి పెట్టినటువంటి గుడ్లను పూర్తిగా నివారించవచ్చు. ఈ గుడ్ల మీద ఈ హార్టిమిన్ ఆయిల్ అనేటువంటిది ఒక పొరలాగా ఏర్పడి మురుగుడ్డు పడేటట్లు చేసి చంపేస్తుంది. ఇంకొక విధంగా తీసుకున్నట్లయితే సో ఈ జీవిని పూర్తిగా నివారించడానికి ఏరిస్ కంపెనీ వారి magic traps, yellow magic yellow and blue colour magic traps ని పంటలో ముప్పై నుంచి ముప్పై ఐదు పీసులను అక్కడక్కడ మనము పంటలో పెట్టినట్లయితే కనుక ఈ జీవి అనేటువంటిది ఈ విధంగా పసుపు మరియు బ్లూ కలర్ కి అట్రాక్ట్ ఆకర్షించబడి పూర్తిగా నివారించడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.